అమ్మ.
చాలు చిన్నమ్మా.
చాలు మమ్మీ, తెలుసు. ఇది సరిపోతా కదా అది కొంచెం. ఏ మీ త్రీ అయిపోయాయి. నేను కదా ఇట్లా రావాలి నిన్ను. అయితే నేను ఈసారి ఇట్లానే వస్తా. అట్లా ఇట్లా స్ట్రైట్గా. నువ్వు ఇక్కడ ఉన్నప్పుడు ఇట్లా రావాలి కదా పెద్ద స్కూల్కి.
కిందకుండు, సరిగా కిందకుండు.
మమ్మీ కొట్టేసాను. అమ్మా తోముతా. మావి కూడా త్రీ అవ్వాలి కదా అట్లీస్ట్. థర్డ్ అయిపోయాయి. నేను తోముతా. వెయిట్ మినిట్, ఆకన్నా దీని మీద ఆ స్టూల్ జరుపుకో. Better option.
చిన్న తీసుకోక నీకు ఎందుకు పెద్ద అయ్యే తోమ, మంచిగా తోమ.
కట్టు ఒకటి. అమ్మాయి గంటలు గంటలు చేస్తున్నాడు మమ్మీ. ఈ పాటికి నాది అది అయిపోయి ఈ గిన్నె కూడా తోముతుందాన్ని. అది ఎందుకు లైట్ పెట్టి కడగక్కర్లేదు, అది బాగానే ఉంది. ఇదంతా కాలుతుంది. ఏ ఇది రెండోది చూడు. ఇంకోటి బాబు. ఏదే మూడు సార్లు అదే చేస్తున్నాడు మమ్మీ. రాదని తెలుసు కూడా.
ఎప్పుడు కడుగుతారా? ఎప్పుడు కడుగుతారా?
వెయిట్ మినిట్, కొన్ని ఉన్నాయి. ఈ కడిగేశాక చూడుద్దాం. నేను ఎలా పోయి వాటర్తో కడిగానా? నేను కడుగు. ఒకటి నువ్వు, ఒకటి నేను, రెండు ట్యాప్లు ఉన్నాయి కదా.
స్లోగా ఎత్తుకోండి, డ్రెస్ తడిసిపోద్ది. ఒకరి తర్వాత ఒకరు కడగండి. ఈ ట్యాప్లోనే కడుగు చిట్టండి.
కన్నా ఫస్ట్ అమ్మ, ఫస్ట్ నేను స్నానం చేశాను కదా, మధ్యలో దూరుతున్నాడు.
స్లోగా చిన్నమ్మా.
బయట పంపేస్తున్నాడు.
ముందు నీ చేతులు కడుక్కోవాలి కన్నయ్య.
అది వంట పంపేస్తున్నాడు మమ్మీ.
కన్నయ్య, ముందు నీ చేతులు కడగాలి. ఇంకా నీ చేయి పక్కన జిడ్డు ఉంది చూడు. సబ్బు పాముతో కడగాలి. ఇంకా పోలేదు కన్నయ్య నీ ప్లేట్.
ఎక్కడ
ఇక్కడ చుట్టూ ఇదిగో ఇక్కడ అన్నం. సరిగా తోమాలి, సరిగా తోమాలి అక్కడ, సరిగా తోమాలి.
మళ్ళీ దీంట్లో తోమలా? ఈ ప్లేట్లో అన్ని తమ్ముడు తోమ, ఓకేనా?
ఇక్కడ ఒకరు తోమేసి ఇస్తే ఒకరు కడుక్కోవాలి, అది ఈజీ ప్రాసెస్.
నేను అదే అంటే తమ్ముడు నేను నాకు తోమాలను, నీకు తోమాలని ఉంది అని. కానీ ఇప్పుడు నేను అలానే చేద్దామా? నేను తోముతాను, తోమే నీకు ఇస్తాను, ఓకే?
ముందు నువ్వు చేతులు కడుక్కున్నా, గిన్నెలు కడిగి ఇక్కడ ఒక తోమ పెట్టిని మంచిగా కడగాలి. అక్కడ బుట్టలో కడిగినాయి, ఉల్టా ఉల్టా
కన్నా కన్నా మళ్ళీ కన్నా వెయిట్, స్టాప్.
సరిగా కడుగు, కడగలేదు.
కన్నా సరిగ్గా కడుక్కున్నా. అక్క సరిగ్గా తోమలే మ్యాజిక్ ఉన్నది. అది అక్కడ పెట్టి తోముతాం. సింగ్లెట్ అది తోము. ఓకేనా? ఓకేనా?
ఉల్టా ఉల్టా చేసి పెట్టు. కొంచెం ఒప్పుకొని ట్యాప్.
కన్నా అక్కన్నా
అక్కని కడిగాను, పెద్ద గిన్నె కదా కన్నయ్య.
మళ్ళీ ఆ మురికి నీళ్ళు వేస్తాడు. అక్క ఇంకెంత దెబ్బ కడుపుతో ఈ కవలికి వచ్చేస్తా బ్లాక్ ఒక్క ఈ కవలికి వచ్చేసింది ఇల్లంతా.
కడిగే కడిగే.
కన్నా చూడు అమ్మా లేకు.
నేను తీసి మళ్ళీ సింక్లోనే వేస్తున్నాను మమ్మీ.
తిప్పు కానీ గిన్నె.
తిప్పు.
పెట్టే.
నేను కదా, నేను కదా కన్నా, నువ్వు పెట్టుకున్నా మళ్ళీ. అమ్మ చూడుమా.
కానీ అది ఒకటే కదా ఇచ్చే. అలా పడేయద్దు, పెట్టమన్నా.
అమ్మా.
ఇదిగే గ్లాస్ కడుగు, గ్లాస్ స్పూన్ కడుగు.
నేను కడుగుతాను.
కడుగు.
ఇంకేమైనా కడుగారు?
ఆహా, ఇది ఒకటి ఉంది.
ఇది రెండు నేను కడుగుతా.
ఇది బరువు ఉంటుంది, అక్క ఇచ్చి.
అమ్మ, అక్క ఎక్కువ కడిగింది. అది నువ్వే, అది నువ్వే చూడు. ఓకే.
అక్క తోమేసి అడుగు. మళ్ళీ ఇక్కడ మురికిలో పెట్టావంటే కింద మురికి ఉంది కదా.
సారీ.
కడిగిన బుట్టలో పెట్టాలి కదా.
నేనే కదా యా. కానీ నేను తోముతాను అంతే.
అలా నీళ్ళు తడపక్కర్లేదు కానీ ఆ తోమాక కడిగేటప్పుడు నీళ్ళు నీళ్ళు ట్యాప్ పెట్టే.
ముంచుకోరా మమ్మీ. మళ్ళీ దాంట్లో ఏం వేస్తాడు మమ్మీ? మురికి దాంట్లో వేస్తున్నాడు. కానీ ఇప్పుడు నేను నీది అది అయిపోయాక నేను. ఇందాక ఎక్కువ నువ్వు తుడిచావు కదా, ఇప్పుడు నువ్వు ఎక్కువ తుడు. నేను వాటిలేస్తాను.
కడుగు, తుడవాలి కాదు. అక్కకి ఇచ్చి, అక్క కడుగుతుంది. గ్లాస్ తోమే, నీళ్ళు అక్కర్లేదు, తోము. మంచిగా నీట్గా తోమాలి.
మమ్మీ ఇక్కడ సరిగ్గా తోమలేదు చూడు.
అది అలాగే ఉంటుంది.
అయినా అసలు ఆడు విమ్మే తీసుకోవట్లేదు.
చుట్టూ రౌండ్ రౌండ్ రౌండ్, బయట బయట. అరే అరగంట అవుతుందిరా, తోమనరా.
ఏయ్, పంపేస్తున్నాడు.
ఈ చెక్కకి.
మా ఇది ఇమ్మను.
ఆ పెద్దది అక్క తోముతుంది, నువ్వు గ్లాస్ కడుగు.
అమ్మా.
అది బరువు ఉంటుంది, నువ్వు తోమలేవు.
అమ్మ, అందుకునే కన్నా నేనైతే మోసేయగలను.
సరే కడుగు చెప్తే ఎలా తోముతాడు.
ఎలా తోమలోకి ఎలా అట్లా?
కొంచెం ముంచుకో లిక్విడ్. కింద పెట్టు, ఇక్కడ పెట్టుకుని తోము.
తోమనా? అమ్మా.
మంచిగా తోమవా? మళ్ళీ తిప్పు, ఉల్టా తిప్పు, ఉల్టా తిప్పు. చాలు, నల్లగా వచ్చిందమ్మ, బోల్ మురికి వచ్చింది రో. చాలు, అరిగిపోద్ది, కడిగే.
అలిపోతే అయ్యింది.
మళ్ళీ కొత్తది కొనుక్కోవాలి, కడిగే.
కన్నా అమ్మ, నేను కడగాలి.
అక్కకి ఇచ్చే, నువ్వు చేతులు కడిగే.
అమ్మ, నేను ఇది ఒక్కటే. అమ్మా.
చిన్న నువ్వు ఆచక గ్యాస్ బెల్ కడిగేమ్మా.
ఓకే.
తోమి లోపు.
అక్క, కొంచెం నాకు వేయాలి కొంచెం. నేను ఎందుకు ఇవ్వాలి?
అక్కడ నుంచి నీకు అందుతుంది ఏమంటే నువ్వు ఎక్కక్కర్లేదే. ఒరే తోమింది ఎక్కడ పెట్టావురా? కడిగింది ఎక్కడ పెట్టాలిరా? కడిగింది ఏ కడుగు చిన్నయ్య, టైం వేస్ట్ చేయకు చిన్నయ్య, డబుల్ పని చేస్తున్నా చిన్నయ్య.
అమ్మా, మన అక్క ఏమను ఇది కరగలు.
కడగలేదు, సగం సగం పనులు చేస్తున్నారు మీరు.
తమ్ముడు నాకు సూపర్.
కడిగాను ఫాస్ట్గా. చాలు చాలు, అక్కడి వరకు వెళ్ళలేదు కదా పిండి, అదంతా కడిగింది. ఎందుకు పెచ్చి కడుగుతున్నావు? చాలు అక్కడ వరకు. ఏ అక్కడ వరకు రావు బంగారం. గిన్నెతో నీళ్ళు పట్టుకుని వెయ్యాలి బంగారం.
తెలుసు.
ముందు అది అందులో పెట్టే బాక్స్లో, డిష్ బాక్స్లో గిన్నెతో పట్టుకోవాలి అని చెప్తున్నానా? ఫస్ట్ నీళ్ళు వేసి తుడిచేసాక కన్నయ్య, కన్నయ్య నీకు అలా కాదు.
చూసారు కదా, మా పిల్లలు కష్టపడి అయితే గిన్నెలు తోమేశారు. నైట్ మేము డిన్నర్ చేసిన గిన్నెల వరకు అయితే తోమేశారు అనమాట. తర్వాత గ్యాస్ కూడా క్లీన్ చేసేసారు. నేను చెప్పినట్టు దగ్గర ఉండి చెప్పాను అనమాట. ఎందుకు నేను వాళ్ళతో చెప్పిస్తున్నానంటే వాళ్ళకే తెలియాలి. పైగా వాళ్ళు నాకు చేసిన ప్రామిస్ ఏంటంటే, నేను ఏమి చేస్తుంటే వాళ్ళు చేశారు అంటే, వాళ్ళ ప్రాజెక్ట్ నేను చేస్తున్నందుకు నాకు గిన్నెలు మేము తోమి పెడతామని చెప్పేసి చెప్పారు. సో అందుకని లాస్ట్లో ప్రాజెక్ట్ అయిపోయాక లాస్ట్లో వచ్చేసి అయితే నేను పిల్లలకి హెల్ప్ చేశాను. సో నేను చేసిన ప్రాజెక్ట్ ఇదనమాట. Thank you so much for watching.